ఆనాటి కాలం లోపట ఓ నాయనా ఓ తల్లు బాధపడబోకు, ఇవాళ నీ భర్తను కట్టదానం వేస్తానా సుంకరి మల్లన్ననే అమ్మా. రారా నా కొడుక వరహాల మహారాజాని ఆ కన్న కొడుకు చేత అగ్గిగోత్రం పట్టించుకొని ఈ వల్ల శరేట మార్గం చేస్తానా అని నలుగురు ఎత్తుకొని 10 మంది మొత్తుకుంటా నీ రాజానామిదిగో కమలాలోల గోపాల బాల నీ రాజనామిదిగో.
కమలాలోల గోపాల బాల
అయ్యో గోవింద అన్నరమ్మ పేడాలు లేపినారా,
గోవిందానరేమో
అరరే గోవింద అన్నరేమో పేడలన్నా లేపినారా,
గోవిందానరేమో పేడలన్నాలే
ఎత్తుకోను నలుగురేమో సాగనంప 10 మందిరా,
ఎత్తుకోను నలుగురేమో సాగనంప 10 మందిరా.
అయ్యో ఎత్తుకోను నలుగురేమో సాగనంప 10 మందిరా,
ఎత్తుకోను నలుగురేమో సాగనంప 10 మందిరా.
వాడవాడాలెళ్ళినారా వారి మేడలు దాటినారా.
వాడవాడాలెళ్ళినారా వారి మేడలు దాటినారా.
అయ్యో బాబగారి బ్రహ్మదేవుడు ఏమి రాతలు రాసినాడు,
బాబగారి బ్రహ్మదేవుడు ఏమి రాత రాసినాడు.
అయ్యో సాట్లబడ్డ నాటి గీత కట్లబడ్డ తప్పబోదు,
దాట్లబడ్డ నాటి గీత కాటబడ్డ తప్పబోదు.
ఎలా రాసిన రాత ఏడిసిన తప్పబోదు,
ఎలా రాసిన రాత ఎడిసిన తప్పబోదు.
మూడు పతుల కాడ దిప్పుడు ఎల్లం వేసినారా,
ఈ రాజనామిదిగో కమలాలోల గోపాల బాల నీ రాజనామిదిగో.
కమలాలోల గోపాల బాల నీ రాజనామిదిగో.
కమలాలోల గోపాల బాల నీ రాజనామిదిగో.
రారా నా కొడుకునా కొడుకును అడ్డుకోని కన్న తల్లి అడవిలో రెండు శివరామని సాయే. నాన్న ఎక్కడ వెళ్ళిపోతుంది నానా, నాదా బంగారు నీ మగం నాదా బండల్లో కలిసింది నాదా, నాదా ఇల్లు సీకడి వేసి నాదా వెళ్ళిపోతుంది మా నానా. కన్న తల్లి ఆనాడి కాలం లోపల నలుగురు ఎత్తుకోరు 10 మంది మొత్తుకుంటా ఇక్కడ దగ్గర కాటాల గడ్డ కాడికి వచ్చి మరి కాటం పేరిసి ఆ కాటంలా ఆ రోజు పౌడంపు మహారాజును అండబెట్టి ఆ కాటం చుట్టూ తిరిగి ఆ కన్న కొడుకు వరహాల రాజు చేత అగ్గంటి పెడుతున్నరే ఓ తల్లులారా.
మరి కలకల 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 కన్నీరు పెడుతున్నారు. ఆ కన్న తల్లి ఏమనుకున్నది, నా భర్త చనిపోయింది కాబట్టి సన్నిలో తాను వేత్తనా అని ఆ ఊళ్ళో ప్రజలు అర్జన గిరిజన సాల సంకటి మారియ మంగలి తెలుగు టెంకర వచ్చి ఆ గంగలోపట సన్నిళ్ళ తాను వేసిండ్రే ఓ తల్లులారా. ఇంటికి వచ్చే వరకు సాకల రాజన్న ఉడిసిండు సల్లిండు. ఆ రాజు పేరు మీద అయిన గంట దీపం ముట్టిచ్చిర్రు. ఊళ్ళో ప్రజల చిర్రు. ఆ దీపం కాడకి వచ్చిన ఆయన దండం పెట్టి పుష్పాలు తల్లి ఎవరింటి కాళ్ళెళ్ళిపోతున్నరే ఓ తల్లులారా. కన్న తల్లి నాయన బాధపడుతున్నది. నాద నా ఇల్లు సీకటి వేసినదను వెళ్ళిపోతువా అని ఆ కన్న తల్లి బాధపడంగా మూడో రోజు నాడు నాయన భర్త పేరు మీద మరి పిట్టే పెట్టిర్రు. మరి ఐదో రోజు నాడు నాయన పక్షి పెట్టి, తొమ్మిదో రోజు నాడు చిన్న కర్మ వేపించి, 11వ రోజు నాడు ఆ భర్త పేరు మీద పెద్ద కర్మ వేసిండ్రే ఓ తల్లులారా. కన్న తల్లి బాధపడుతున్నది. ఆ కన్న తల్లి నాయన అట్లా 6 గడియలు గడిచిపోతున్నది. 7 నెలల గర్భవతి, 8 నెలల గర్భవతి కన్న తల్లి, 9 గడియల్లా ఆ కన్న తల్లి గర్భస్థాన కన్న తల్లి ప్రసవేదన అవుతున్నది ఓ తల్లులారా.
కన్న తల్లి గుండె 9 గడియల్లా ఓరి ఎరడమాదేవో ఎలుకోరా
అరణమదేవా
ఆగో అమ్మవారు గర్భం అందు అమ్మమ్మ నిన్ను తాళాలేను, అమ్మ ఓ అమ్మ నిన్ను తాళాలేనమ్మా, అమ్మమ్మ ఇక తాళాలేను,
లేనే
నేను తాళలేనమ్మా, అమ్మమ్మ నేను తాళలేనే.
అమ్మ ఓ అమ్మ నిన్ను తాళాలేనమ్మా, అమ్మమ్మ ఇక తాళాలేను.
అయ్యో ఓయమ్మ నేను తాళలేనమ్మా, అమ్మమ్మ ఇక తాళలేనే.
ఇయ్యా నడుముల కలకలకు వానే, నా ఒళ్ళంతా చల్ చల్లు వానే, నడుములు కలకలకు వానే.
నా ఒళ్ళంతా తల్లు వారే, నడుముల కల్కల్పు వారే.
ఇయ్యా ఇంత ఎత్తిన పురుషుడమ్మా అడు ఇప్పుడెడు వాయనే గొమ్మ, ఇంత ఎత్తిన పురుషుడమ్మా
వాడు ఇప్పుడేటు వాయనే కొమ్మ, చింత చేసిన పురుషుడమ్మా.
అమ్మ పాల దబ్బెడగాయరమ్మ
ఓర్సుకో, అప్పుడు ఆగినవా నువ్వు? నీ కట్టం పాడుగా నువ్వు.
పట్టి దాగివ్వారే కొమ్మ పాల దబ్బెడగాయరమ్మ.
నాకు పట్టి తాగిందారే కొమ్మ పాల దబ్బెడగాయరమ్మా.
నువ్వేనా చేసింది? నువ్వేనా? నువ్వే దాని కారణం.
అయ్యో కొడుకు దబ్బెడగాయరమ్మ.
నాకు
బాబా ఆగు ఆగు ఆగు, ఆగినవా?
తాగించారే కొమ్మ ఉడుకు దబ్బెడగాయరమ్మా.
నీ కట్టం పాడుగాను.
నాకు ఊపి తాగించారే కొమ్మ
ఈ కట్టం ఈ ఆడోళ్ళు పెట్టేది, కట్టం ఈ మొగళ్ళు పెడితే ఏమైందో.
పెడగాయరమ్మ.
అయ్యో పాల దబ్బెడగాయరమ్మ.
బాబా ఓర్చుకో, బాబా ఓర్చుకో. అప్పుడు ఆగినవా? బాబా ఆగు.
అయ్యో పాల దబ్బెడగాయరమ్మా, నాకు వడ్డీ తాగించారే కొమ్మ పాల దబ్బెడగాయరమ్మా.
నాకు పటి తాగించారే కొమ్మ పాల దబ్బెడగాయరమ్మ.
అరే నేను ఒక్కొక్క గుర్తుకు కొమ్మ,
ఒక్కొక్క
ఒక్కొక్క గుర్తుకు ఒర్వజాలనే కొమ్మ,
ఒక్కొక్క గుర్తుకు ఒక్కదలనే కొమ్మ,
ఒక్కొక్క గుర్తుకు ఒర్వజాలనే కొమ్మ.
నాకు ఒళ్ళంతా ఉలుకాగా ఉంటే రోమాలల్లి విల్లిగా వాలాగుంటే ఒళ్ళంతా ఉలుకాగా ఉంటే
రోమాలల్లి బిల్లిగా వాలా పుట్టే, ఒళ్ళంతా ఉలకాగా పుట్టే.
ఓరి వచ్చిన ఘట్టం గడా తేరితే,
గడా తేరితే తిరగట్టం గడా తేరితే.
వచ్చిన ఘట్టం గడా తేరితే మొగని పక్కన రాళ్ళు కొడతా, రోళ్ళు కొడతా, అమంటు వస్తా, పట్టు వస్తా, ఆ మంచంలో వండుకున్న ఆయనకు రెండు బీరు సీసాలు పెడతా.
అయ్యో ఈ గొడలద్దుల్లో నాకు ఈ గడ్డలద్దుల్లో,
ఇక ఈ కట్టవద్దమ్మో
నాకు ఈ మొగడద్దుల్లో, నాకు ఈ కట్టవద్దుల్లో.
ఈ గొడలద్దుల్లో నాకు ఈ కట్టవద్దుల్లో.
ఓరి అరడం అదే ఒయ్యలకు మహారాజా, అరడం అదే ఒయ్యలకు మహారాజా.
చల్వాయి
కల్లా పిండమైతే ఎడవకల్లా ఉన్నవంటే కుండ ఎడవుడితే అగ్గి విండ నన్ను చెవుకుంట ఎడవుడితే చెవిటి విండ నన్ను తాలి ఉంటా ఎడమ కాలు ఎన్ను రండి కాలు నాపిదాన్ని తల్లి కొట్టాను వలగ ఈరుగా, ఇయ్య తల్లి కొట్టాను వలగ ఈరుగా.
తల్లి పడ్డాను వలగనీరుగా, తల్లి పడ్డాను వలగనీరుగా.
నా ఆడపిల్ల బయట పడుతున్నదే.
రామ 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 రామ.
అయ్యో మళ్ళా ఉట్టి నాగరిలో పాడా.
పట్టవటి సుక్కలు కూడా తల్లు తల్లు రాలబట్టేనా
తల్లు తల్లు నారాయణ బట్టలు బలారో బయట పడుతున్నది.
బయట పడుతున్నదే, బాలవుడుతున్నదే. మామిడి పూతలు పట్టినయి, కాయన మామిడి కాకలు పట్టినయి, నిన్ను కావు కప్పింది, మినుగుల వర్షం కురిసింది. ఆగో పట్టం వడ్డీలు సుక్కలన్నీ తలతలన ఏనాడు రాలిపోతున్నాయో ఆగో అందుకొరకే అంటారు నాయన్నా. ఆగో కలగల్ల ముఖం కడిగినా శృంగారం అంటారట, కలగకున్నా శృంగారం అంటారు అని ఆ బిడ్డని తీసుకొని వచ్చి ఎంత ముద్దు ఉన్నావు బిడ్డ, ఎంత లాయ ఉన్నవా అని జాలారి బండ లోపల నీలారి గోల వేసి
మరి ఆ కన్న బిడ్డకు జాలారి బండల్లా ఏడూరు దాసళ్ళు స్థానాలు వస్తున్నారే ఓ తల్లులారా. ఆ కన్న తల్లికి స్థానం పోసిండ్రు. ఓ తల్లి, నీ గర్భసల నీకు అందమైన బిడ్డ పుట్టిందా అని ఆ కన్న తల్లి చేతులు పెట్టంగానే ఆ కన్న తల్లి అడవిల్ల ముత్యాల గన్నే, నాకు పర్వాలేదు నాయనా, నా కొడుకు వరహాల మహారాజు, నా కొడుకు తోట నాకు అందమైన బిడ్డ పుట్టిందా అని.
ఆ తల్లి ఏనాడు సంబరపడుతున్నదో సంతోషపడుతున్నదో అందుకొరకే అంటారు నాయన్నా, మనిషి ఒక కాడ నిలబడితే ఆగుతాడు గాని కాలవేదన ఏనాడు ఆగబోదు. ఆ బిడ్డని ఎత్తుకొని సంబరపడుతున్నది, పచ్చిపాలు పోసుకుంటా పావురంగా దాస్తున్నది, ఉగ్గుపాలు పెట్టుకుంటా ఆ బిడ్డని ఏనాడు ఉగ్గురంగా పెంచంగా ఎంచంగా పెంచంగా 3 ఏళ్ళ 21 రోజు దినము దగ్గరికి వచ్చిందయ్యా ఓ పెద్దలారా. 21 దినము ఏనాడు దగ్గరికి వచ్చిందో నా బిడ్డ పేరు పెట్టించిన దాన్ని కావాలని సుంకర మల్లన్నతోని చెప్పంగానే ఆగో నిపులాపురి పట్ల వెళ్ళిపోయి ఏడుగురు భట్టు బ్రాహ్మణులని ఏనాడు తీసుకొని వచ్చిండ్రు. ఆగో వచ్చిన బ్రాహ్మణులకు బంగారు పీటలు వేసి పీటల మీద కూర్చుండబెట్టి అయ్యా నా బిడ్డ పేరు పెట్టుమాని ఆ యొక్క బ్రాహ్మణోత్తములతో నీ కన్న తల్లి ముత్యాల గన్న మాట చెప్పంగా ఆగో ఎద్దుమోత పంచంగాలు పాలనేతులల్ల పంచంగాలు కలిగిండ్రు. చూసినట్టున్నది సూర్యాబలము, చెప్పినట్టున్నది చంద్రాబలము. ఏకచక్ర మహాదోగిదో చక్ర పరమ పండిత, మూడు చక్రియ లోక సంచారి, నాలుగు చక్రియ నవ పండిత, పాంచ చక్రియ పరమ పండిత. ఆగో నీ కొడుకు పేరు వరహాల మహారాజైతే నీ కొడుకు తోడ పుట్టిన ఈ బిడ్డ చెల్లె పేరు చంద్రాల దేవని పేరు పెట్టిండ్రయ్యా బ్రాహ్మణులేమో. అన్న తోడ అన్న వరహాల మహారాజు తోడ పుట్టిన బిడ్డ పేరు చెల్లె చంద్రాల దేవని బ్రాహ్మణులు ఏనాడు పేరు పెట్టిండ్రో. వచ్చిన బ్రాహ్మణులకు బావుదానము, అన్నదానము, గోదానము, భూదానము, మడి పంచల దానం చేస్తే బ్రాహ్మణులు ఏనాడు వెళ్ళిపోయిండ్రో. కానాడు ఆ తల్లి ముత్యాల గన్నె పట్టు చీరలు నింపి పొత్తుల్లో వరిసి పొత్తుల్లో ఆ బిడ్డను అండబెట్టి లాలించి లాలి పాటలు ఎట్లా వాడుతున్నదయ్యా ముత్యాల గన్నే.
ఎట్లా వాడుతున్నది? సందమామ రావే జాబిల్లి రావే కొండకి రావమ్మ గోగు పువ్వులు దేవే. సందమామ రావే జాబిల్లి రావే కొండకి రావమ్మ గోగు పువ్వులు దేవే.
ఏందిరా డాడా?
ఏందిరా?
అగ్గో డాడీ.
అయ్యో అందమైన చందమామ అందరికీ కావాలే, అందుకోను తనము కాదు ఆడుకోవే కన్నా బిడ్డ. అయ్యో నిన్ను ఉన్నావు కాదు పండు టెన్నేలగాసే పండు వెలుగుల్లా నీవు పండుకోవే కన్నా బిడ్డ. పండక్కి రావమ్మ బంతి పువ్వులు దేవే. ఆయమ్మా హాతీ. అయ్యో వాసాల పున్నావోయే మీసాల ఓ ఎలక పాప చేతిల గిలక పారయ్యకమ్మ ఎలక.
చెప్పులు చెప్పులు చెప్పులు.
అయ్యో బండెక్కి రావమ్మ బంతి పువ్వులు దేవే. అయ్యో సిలకావే కన్నా బిడ్డ సిలకావే నీవో శ్రీరాముడు గేటి ఉయ్యాలలు బిడ్డ. అయ్యో బండెక్కి రావమ్మ బంతి పువ్వులు దేవే.
కొండకి రావమ్మ బంతి పువ్వులేవే.
హాయమ్మా హాతీ.
ఏందిరా డాడా?
ఆనాడు కన్న బిడ్డని ఎత్తుకొని పచ్చి పాలు పోసుకుంటా పావురంగ దాతున్నది, ఉప్పు పాలు పెట్టుకుంటా ఉప్పు రంగ దాదంగా 21 రోజు దినము ఎల్లి 22వ రోజు బిడ్డ పెరుగుతున్నదయ్యా ఓ పెద్దలారా. ఓ పిలగా.
బిడ్డనెత్తుకొని సంబరపడుతున్నది గాని భర్తవేన నాటి నుండెళ్ళి ఆ కన్న తల్లికి కమలం అన్నం నోట్లకు పోతలేవు. నా బంగారమే బయట పడ్డాడు, నా తల మీద గొడుగు నా తల వాసిపోయిండు, నాదా నువ్వు లేని జీవితం నేనెట్టెల్లదీతునే అయ్యో నాదా, నువ్వు లేని జీవితం నేనెట్లెల్లనియ్యాల నాదా. ఎడగాని కోతల వేసి ఏడిళ్ళ పిల్లు కూనల వేసి కూన గురుతుల మన పిల్లలు ఇడిచిపెట్టిపోతువని ఆ తల్లి రందిల పడ్డది. రంది పెద్ద రోగము, మనిషికి పాము కుడితే మందున్నది, తేలు కుడితే మందున్నది, 66 రోగాలకు మందులున్నాయి కానీ మనోవ్యాధికి మందు లేదే అమ్మా. మనోవ్యాధి లోపల పడ్డ తల్లి 22 రోజుల బిడ్డనెత్తుకొని ఇంటికాడ తల్లి గుండె శరవైతున్నది. నా బిడ్డ నాకు అగుళ్ళు పుగుళ్ళు అవుతుంది, అల్లు బిక్కిలైనట్టు అవుతుంది. మీ బాబు నన్ను రమ్మంటే బిడ్డో, నా బిడ్డ చంద్రాలదేవి.
పసి బిడ్డ తల్లి పచ్చి బాలంతరాలు ఆ తల్లి బిడ్డని ఎత్తుకొని ఏమో కళ్ళల్లో యమదూతలు కళ్ళబడుతున్నారు, నాలిక మందమైతున్నది, నరాలు గుంజుతున్నాయమ్మా.
అయ్యో
అందుకొరకే అంటారు నిందలేంది బొందకూడదంటారు. అల్లి విక్కలైతున్నది, అతి వారం వస్తున్నది ఆ తల్లికి. అయ్యా ఓ కాలు మీదికెళ్ళి ఓ దేవుడా, అయ్యా ఓ కాలు మీదికెళ్ళి ఓ దేవుడా,
మీదికెళ్ళి ఓ దేవుడా,
అయ్యో ఓగాలు వీధికెళ్ళి ఓ దేవుడా,
అయ్యా ఓ చెయ్యి మీదికెళ్ళి అవ్వలారా,
అయ్యో ఓ చెయ్యి వీధికెళ్ళి ఎవరారా,
పక్షవాతంబు కూడా రావట్టనా,
ఏ పక్షవాతము కూడా వచ్చా,
బాలంత రోగమన్నా ఘటనాయనా,
పక్షి బాలంత వల్ల ఘటనాయనా,
అయ్యా గట్టోల ఉన్న తల్లి ఓ దేవుడా,
తల్లి గడ్డోల ఉన్న తల్లి ఓ దేవుడా,
గట్టోల తల్లి కొరిగే అవ్వలారా,
అయ్యో గడ్డోల తల్లి కొరిగే ఎవరారా,
అయ్యా బిడ్డ ఓ కాములు ఆ తల్లిరా,
తల్లి బిడ్డ కమ్ములు తల్లిరా,
ఎవరి మాటలంట తీరా ముత్యాల గన్నే
ఎవరి మాటలంత తీరా ముత్యాల కన్నా,
నా బిడ్డ
అరే
చంద్రాల,
నా బిడ్డ రామ కన్న బిడ్డ నా బిడ్డ,
నా బిడ్డ రావ కన్న బిడ్డ నా బిడ్డ,
బిడ్డ రామ కన్న బిడ్డ నా బిడ్డ,
ఇక నిన్ను నేను కన్నగాని నా బిడ్డ,
నిన్ను నేను కన్నగాని నా బిడ్డ,
నీ రాతగనాలేదే బంగారమా,
అయ్యో నీ రాతగా రాలేదే బంగారమా,
నన్ను అమ్మాని పిలవలేదు నా బిడ్డ,
అయ్యో అమ్మాని పిలవలేదే నా బిడ్డ,
నా ఆశ తీరలేదే నా బిడ్డ,
అయ్యో నా తీరలేదే నా బిడ్డ,
బాబాని పిలవలేదే నా బిడ్డ,
అయ్యో బాబాని పిలవలేదే నా బిడ్డ,
నా భ్రమ తీరలేదు నా బిడ్డ,
అయ్యో నా బావ తీరలేదే నా బిడ్డ,
నా ప్రాణం వెళ్ళిపోతూ ఉందే బంగారమా,
నా ప్రాణం వెళ్ళిపోత ఉందే బంగారమా,
సంగమోడా సంగమోడా
నా ఏమి రోజు దేవుడా రా ఓ దేవుడా,
నానాడి సంగమోడా సంగమోడా
నా నాటి సంగవాడా సంగవాడా,
అయ్యా నీ ఆలు ఉండవయ్యా ఓ దేవుడా,
అయ్యో నీ ఆలి ఉండవయ్యా ఓ దేవుడా,
అయ్యా నీ యొక్క దేవుడు నీకా సంగమోడా,
అయ్యో నీ యొక్క చెవులు వీక సంగవాడా,
అయ్యా నాడన్న మాటలు రా సంగమోడా,
అయ్యో నాడన్న మాటలు రా సంగవాడా,
నేటికి పాటాయ కాల వస్తున్నదా,
ఇయ నేటికి పాటాయకాల మస్తున్నదా,
నేటికి పాటాయ కాల ఉన్నదా,
ఇయ నేటికి పాటాయకాల అవుతున్నదా,
దొంగలు దోసినట్టు దోసినట్టు
నాకు దొంగలు దోసినట్టు దోసినట్టు,
ఏమో దూతాలు తరిమినట్టు తరిమినట్టు,
ఏమా దూతాలు తరిమినట్టు తరిమినట్టు,
నాకు కళ్ళల్లో ఏమో దూతలు ఓ దేవుడా,
నాకు కళ్ళల్లో ఏమా దూతలు ఓ దేవుడా,
నాకు కళ్ళ ఉన్నదే నా బిడ్డ,
నాకు కళ్ళ వరద ఉన్నదమ్మా నా బిడ్డ,
వెళ్ళి పోదరమ్మా నా బిడ్డ,
నా ప్రాణం వెళ్ళిపోతదమ్మా నా బిడ్డ,
ఇక తల్లి లేని పిల్లలంటే నా బిడ్డ,
ఇక తల్లి లేని పిల్లలంటే నా బిడ్డ,
అయ్యో తంగళ్ళ బాలగాదే నా బిడ్డ,
అయ్యో తంగళ్ళ బాలుగానే నా బిడ్డ,
అయ్యో అవ్వలేని పిల్లలంటే నా బిడ్డ,
నా లేని పిల్లలంటే నా బిడ్డ,
అయ్యో అంగళ్ళ బాలగాదే నా బిడ్డ,
అయ్యో అంగళ్ళ బాలుగానే నా బిడ్డ,
నేను కోమటిలా మొన్న పోతే నా బిడ్డ,
ఇక కోడిళ్ళ పొందబోతే నా బిడ్డ,
కోతులా సన్నమూరా నా కొడుకా,
అయ్యో కోతుల సన్నమూరా నా కొడుకా,
ఇక గొడ్డల్ల కొడతారే నా బిడ్డ,
ఇక గొడ్డెల్ల కొడతారమ్మా నా బిడ్డ,
రావణిలా మొన్న పోతే నా బిడ్డ,
ఇక బ్రాహ్మణిలా పొందబోతే నా బిడ్డ,
ఇక పాదులా సంగమమ్మ నా బిడ్డ,
ఇక బాతులా సందమమ్మా నా బిడ్డ,
ఇక గొడ్డల్ల కొడతారమ్మా నా బిడ్డ,
మిమ్మల్ని గొడ్డెల్ల కొడతారమ్మా నా బిడ్డ,
ఇక బిడ్డ రావే బిడ్డ, ఇక చంద్రాల దేవి, ఇక కొడకరారా కొడక, ఇక వరహాల రాజా, ఇక నాది ప్రాణం పోతే ఇక తల్లి లేని పిల్లలు, ఇక తంగల్లా పాలు, ఇక అవ్వలేని పిల్లలు, అయ్యో అంగల్లా పాలు, ఇక అవ్వ కరువు అయితే అయ్యో పువ్వ కరువే బిడ్డ, ఇక పాలు కరువు అయితే ఇక పాసవన్నము కరువు, ఇక అవ్వగల్లా నాడు, ఇక పువ్వ అందరు కొడుక, ఇక పాలు గల్లా నాడు, ఇక వాసవందరు కొడుక, ఇక తల్లి చచ్చి పోతే ఇక కొప్పు పెద్ద నాని, ఇక పొట్ట పెద్ద నాని, ఇక లోకులందరూ కొడుక, ఇక తలమాసి పోతే ఇక కొప్పు పెద్ద నాని, ఇక లోకులందరూ బిడ్డ,
బిడ్డరావే బిడ్డ, ఇక చంద్రాల దేవి నా కొడకరా కొడక, వరహాల రాజా, నాది ప్రాణం పోతే తల్లి లేని పిల్లలు తంగల్లా బాలు, అవ్వలేని పిల్లలు అంగల్లా బాలు, అవ్వగరువు అయితే బువ్వ కరువే బిడ్డ, ఇక పాలు కరువు అయితే పాసమన్నం కరువు, అవ్వగల్లా నాడు ఇక బువ్వ అందరు కొడక, ఇక పాలు గల్లా నాడు ఇక పాసమందరు కొడక, ఇక తల్లి వచ్చి పోతే కొప్పు పెద్ద నాని, ఇక బుడ్డ పెద్ద నాని, ఇక లోకులందరూ కొడక, తలమాసి పోతే కొప్పు పెద్ద నాని, ఇక
లోకులంటారు బిడ్డ.
కొడక రారా కొడక వరహాల రాజా,
కొడకరారా కొడక వరహాల రాజా,
ఇక నిన్ను కన్నా గాని ఓ నా కొడక, నిన్ను కన్నా గాని రాతగానా లేదు.
నిన్ను కన్నా గాని రాతగా రాలేదు.
ఇక ఏడెల్లా కొడకవు నా కొడక, అయ్యయ్యో ఏడెల్లా కొడకవు నీవు ఉన్నావు నానా.
ఏడల్లా కొడకవు నీవు ఉండవు నానా.
ముగల బస్సులు కొడుక నా కొడక,
చలో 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 లజ్జ పాడుగాను.
ముగల బస్సులైనా అరలేదే బిడ్డో.
పక్షులైనా అరలేదే బిడ్డ.
నా బిడ్డ చంద్రాల దేవి, నా కొడక వరహాల రాజా, నా ప్రాణం పోతున్నది కొడుకో, నా జీవనం పోతున్నది, బ్రతికినంతసేపు నేను బ్రతకనాని గానాడు కన్న తల్లి కొడుకును తోలుకొని లేచి లేవలేక బిడ్డని ఎత్తుకొని పసిబిడ్డ తల్లి పచ్చి బాలంతరాలు నా కొడుక మల్లన్న ఎక్కడున్నవురా సుంకరి మల్లయ్య అని ఆ యొక్క సుంకరి మల్లన్న ఏనాడు పిలుస్తున్నదో. నా కొడుక మల్లన్న నా ప్రాణం పోతున్నది కొడుకో, నా భర్త పోయిన తోవల్ల నా జీవనం పోతున్నది నాయన్నా, నా బిడ్డను తీసి నీ చేతుల్లో పెడుతున్నా, నా ఏడేళ్ల కన్న కొడుకును తీసి నీ చేతుల్లో పెడుతున్నా కొడుక, నేను పోవంగా ఒక్క మాట చెప్పుతున్నా నాయన్నా, కడుపుల పుట్టకున్న కన్న బిడ్డ లెక్క సాదుకో, ఎడమ చేత కొట్టబోకు, ఈ ఎంగిలి నోట తిట్టబోకు మల్లన్నా. ఆగో ఒకనాడు కాకుండా ఒకనాడు నీకు నొచ్చి నోటవా కోపం వచ్చిన నాడు నొచ్చి నోట మాటనవాకు, నేను పోవంగా నేను ఒక్క మాట చెప్పుతున్న మల్లన్నా, రాజ్యాన రాజు చచ్చిపోయిండు, దేశాన దొరసాని చచ్చిపోయింది అని రాజ్యానికి ఆశపడి దేశానికి ఆశపడి కొడుకో, తినే అన్నములనో తాగే పాలల్లనో ఏదన్న మందో మాకో పెట్టి నా కన్న కొడుకు పుండు నా బిడ్డకు పెడితే నా పిల్లల ప్రాణం పోతరా కొడక, నాది కన్న కొడుకుర కొడక, గండి పోతది కొడక, నాది కన్న కొడుకు కొడక, ఇక లూటి పోతది కొడక, ఇక నేను పోతా ఉన్నా, నువ్వు సాదుకుంటే కొడక ఇక పుణ్యముంటది కొడక, నువ్వు చంపుకుంటే కొడక ఇక పాపముంటది కొడక, ఇక నేను పోతా ఉన్నా, తల్లి కొడుకు ప్రాణాల కాడా ఓ దేవుడా,
నాది కన్న కడుపుర కొడక, ఇయ గండి పోతది కొడక, ఇయ కన్న కడుపుర కొడక, ఇయ లూటి పోతది కొడక, ఇయ నేను పోతా ఉన్నా, ఇయ సాదుకుంటే కొడక, ఇయ పుణ్యం ఉంటది కొడక, ఇయ చంపుకుంటే కొడక, ఇయ పాపం ఉంటది కొడక, ఇయ నేను పోతా ఉన్నా, ఇయ కొడుకు ప్రాణాల కాడ ఓ దేవుడా,
అయ్యో విలవిల కొట్టుకొని అవ్వలారా,
తల్లి విలవిల కొట్టుకొని అవ్వలారా,
ఓ దేవుడా,
తల్లి విలువ ప్రాణముల ఓ దేవుడా,
మల్లన్న చూసినాడు ఓ దేవుడా,
అయ్యో మల్లన్న చూసినాడు ఓ దేవుడా,
అయ్యో దానిగుండె తల్లు అనే అమ్మలారా,
ఇయ దారుగుడే తల్లువారే అవ్వలారా.
ఓ తల్లి ముత్యాల కన్నే నా కొడక సుంకరి మల్లయ్య, నా కొడుకు పైలవురా నా కొడక, నా బిడ్డ పైలవురా కొడక, నా రాజ్యం పైలవాని తల్లి నా చేతులు పెట్టి ఎవరి ప్రాణం వెళ్ళిపోయిందవ్వా. నా కొడక వరాల మహారాజా, నా బిడ్డ చంద్రాలదేవి, నా బిడ్డ రావే బిడ్డ, నా బిడ్డ రావే బిడ్డ, అయ్యో చందురాల దేవి, నా కొడక రారా కొడక, నా కొడక రారా కొడక, అయ్యో వరహాల రాజా, అయ్యో పొద్దు పొడిసే కొడక, అయ్యో మీరు ఉన్నర కొడక, అయ్యో తల్లి లేని పిల్లలు, అయ్యో తంగెళ్ళ పాలు, అయ్యో అవ్వలేని పిల్లలు, అయ్యో అంగళ్ళ పాలు.
నా బిడ్డ రావే బిడ్డ, నా బిడ్డ రావే బిడ్డ, ఇక చందురాల దేవి, నా కొడకరారా కొడక, కొడకరారా కొడక, ఇక వరహాల రాజా, పొద్దు పడితే కొడక, మీరు ఉన్నారు కొడక, తల్లి లేని పిల్లలు, ఇక తంగెల్లా పాలు, అవ్వలేని పిల్లలు అంగల్లా పాలు.
నా కొడక వరాల మహారాజా, నా బిడ్డ చంద్రాలదేవి, మీ కన్న తల్లి కన్న తండ్రి మరణం అయిపోయిండ్రు. నా కొడుక మిమ్మల్ని దాదుకున్నారని సుంకరి మల్లన్న కలకల కలకల కన్నీరు పెడుతున్నాడవ్వా. సుంకరి మల్లన్న నాయన అర్ధగంట సేపులో చేరిండు. ఆ రాజ్యం లోపట మరి అర్జన గిర్జన సారసంకని మాది మంగళ వచ్చి, ఓ కొడుక మల్లన్న నువ్వు బాధపడబోకురా, ఆడగట్టి పేడగట్టి పేడల్లో వండబెట్టి కాటదానం వెయ్యి వండరే ఓ తల్లులారా. ఆ కన్న తల్లికి తడిబెడి తడిబెడి స్థానాలు పోసి మాది వాళ్ళు వచ్చిన ఆయన పచ్చికట్ట తీసుకువచ్చి పేడలు కట్టి ఆ పేడల్లో వండబెట్టి ఆ కన్న తల్లిని కాటదానం వేసిండే సుంకరల్ల మల్లయ్య. నా గర్భసాన కొడుకు లేకపాయే, నా గర్భసాన బిడ్డ లేరా అని, నా భార్య వీరలచ్చమ్మ ఉన్నదాని నా భార్య చేతులు పెడతానని యారో సుంకరి మల్లన్న మరి మూడో రోజున ఆయన పిట్ట పెట్టిండు, ఐదో రోజు నాడు పక్షి పెట్టిండు, తొమ్మిదో రోజు నాడు చిన్నకర్మ వేసిండు, 11వ రోజు నాడు కన్న తల్లి పేరు మీద పెద్ద కర్మ వేపించిండే ఓ తల్లులారా. మరి నా గర్భసాన కొడుకులు బిడ్డ లేకపాయే, కన్న ప్రేమల కన్నా సాలుకున్న ప్రేమలే గొప్ప అంటారా అని రారా నా కొడక వరహాల మహారాజా, రావే నా బిడ్డ చంద్రాల దేవి, ఇవాళ నా భార్య చేతలు పెడతా, ఇవాళ మా గర్భసాన కొడుకులు లేకున్న మంచి మిమ్మల్ని కన్న గోకోల సాదుకుంటాను అని. మరి ఆ రోజు నాయన మున్నెల్లి పిల్లని ఎత్తుకున్నాడు, కొడుకును ఎంబడి పెట్టుకొని నా భార్య ఊరవతల నాయన నేడకమ్మల గుడిసి ఉన్నది, ఆ గుడిసె కాడికి వెళ్ళిపోతానా అని మరి ఆ రోజు సుంకురల్ల మల్లన్న పిల్లలను ఎత్తుకొని భార్య బేడికి వస్తున్నాడే ఓ తల్లులారా. ఎట్లా వస్తున్నాడు? అయ్యో రామ రామ కోదండ.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.